సో ఎస్పెషల్లీ మనకి శ్రీరామనవమికి ఏదైతే ట్రాఫిక్ ఎక్కువ బస్సెస్ అండ్ ఎక్కువ మంది కార్స్లో వస్తున్నారో, సో ఆ ట్రాఫిక్ కూడా ఈసారి మనకి ఏమీ ప్రాబ్లం లేకుండా మనము గోదావరి మీద హై లెవెల్ బ్రిడ్జ్ అనేది ఈరోజు ఇనాగ్రేట్ చేసుకోవడం జరిగింది. 2.3 kilometers high level bridge అది. సో ఈరోజు అది స్టార్ట్ చేసి 10 ఇయర్స్ అయినా కూడా ఈ 3 మంత్స్లో మనం చాలా కంప్లీట్ చేసుకొని, చాలా ఫాస్ట్గా కంప్లీట్ చేసుకొని, ఎందుకంటే శ్రీరామనవమికి మన భక్తులకి ఎట్లాంటి అసౌకర్యం కలగకుండా ఉండడానికి కోసం ఈ 2.3 kilometers high level bridge కూడా ఈరోజు మొత్తం కంప్లీట్ 100% కంప్లీట్ చేసుకొని ఈరోజు పబ్లిక్ కోసం ఇనాగ్రేట్ చేసి ఈరోజు నుంచి ట్రాఫిక్ కూడా ఈ బ్రిడ్జ్లో మేము అలౌ చేయడం జరుగుతుంది.
అందరికీ నమస్కారం. మనకు ఈ 17th and 18th Shri Sitaramaswamy వారి కళ్యాణం, అదేవిధంగా 18th పట్టాభిషేకం ఉంది. దీనికి గాను మనకు 1.5 లక్షల పైగా భక్తులు వచ్చే అవకాశం ఉంది కాబట్టి మేము పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి తరఫున ఒక 1800+ ఫోర్స్ను డిప్లాయ్ చేస్తున్నాము. అండ్ అదేవిధంగా మనకు ఈరోజే ఏదైతే గోదావరి పైన సెకండ్ బ్రిడ్జ్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది కాబట్టి మనకు ట్రాఫిక్ ప్రాబ్లం కూడా ఎటువంటి ఇష్యూస్ కాకుండా మేము చూసుకుంటాం.
VS9 MEDIA ప్రేక్షకులకు నమస్కారం. భద్రాచలం వద్ద 98.45 కోట్లతో గోదావరిపై నిర్మించిన రెండో హైలెవల్ వంతెన సోమవారం భద్రాద్రి జిల్లా కలెక్టర్ ప్రారంభించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ ఈ నెల 17, 18 తేదీల్లో శ్రీరామనవమి మహాపట్టాభిషేకం మహోత్సవాలకు భద్రాచలం విచ్చేయు భక్తులకు ఒకటే వంతెన ఉండడం వల్ల ప్రయాణికులు, భక్తులకు ట్రాఫిక్ ఇబ్బందుల నుండి విముక్తి లభించిందన్నారు. వంతెన నిర్మాణం మొత్తం 2.3 కిలోమీటర్ల పొడవు కాగా ఇందులో 1.25 కిలోమీటర్ల పొడవు వంతెన, మిగిలినది అప్రోచ్ రహదారి ఉన్నట్లు తెలిపారు. 7.5 మీటర్ల వెడల్పుతో ఈ వంతెన నిర్మాణం జరిగినట్లు తెలిపారు. మొత్తం 37 స్లాబులతో వంతెన పూర్తి అయినట్లు తెలిపారు. శ్రీరామనవమికి భద్రాచలం విచ్చేయు భక్తులకు అదనపు వంతెన అందుబాటులోకి రావడం చాలా సంతోషంగా ఉందని, వంతెన పూర్తితో రవాణా సమస్యకు శాశ్వత పరిష్కారం లభించినట్లు తెలిపారు. జిల్లా ఎస్పీ రోహిత్ రాజ్ మాట్లాడుతూ భద్రాచలం గోదావరిపై రెండో వంతెన ప్రారంభించుకున్నామని, దీనితో ట్రాఫిక్ సమస్య పరిష్కారం అవుతుందని అన్నారు.